పత్తిపల్లి మేజర్ గ్రామ పంచాయతీలో పన్నెండు వార్డులకు పన్నెండు వార్డులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేస్తుందని పత్తిపల్లి గ్రామ సర్పంచ్ ధారావత్ సరిత సారయ్య తెలిపారు. పత్తిపల్లిలో రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది ఓటర్లు ఉండగా ఎనిమిది వందల డెబ్బై ఒకటి ఓట్ల మెజార్టీతో గెలిచామని సర్పంచ్ ధారావత్ సరిత సాంబయ్య తెలిపారు. ఇరవై సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అభివృద్ధి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రెండు సంవత్సరాల్లోనే అభివృద్ధి జరిగిందని వారన్నారు. ఇరవై సంవత్సరాలుగా సర్పంచ్లు ఉన్నప్పటికీ ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సర్పంచ్గా ఎన్నిక కాకముందే పత్తిపల్లి గ్రామ పంచాయతీకి డెబ్బై లక్షల నిధులను తీసుకొచ్చి సేసు రోడ్లు, టెంపుల్స్ అభివృద్ధి మరియు గ్రావెల్ వర్క్స్ మంత్రి సీతక్క చొరవతో పనులు చేశామన్నారు. ఎన్నికల్లో పంతొమ్మిది హామీలు ఇచ్చామని, మంత్రి సీతక్క ఆధ్వర్యంలో హామీలని నెరవేర్చుతామని అన్నారు. పత్తిపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం మంత్రి సీతక్క నాలుగు కోట్ల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారన్నారు. సీతక్క ఆదేశాల మేరకు చింతలపల్లి గ్రామానికి బస్సు సౌకర్యం ఏర్పాటు చేశారన్నారు. అంతేకాకుండా రైతుల పంట పొలాలకు నీరు అందించేందుకు దేవాదుల పైప్ లైన్ ద్వారా గ్రామంలోనే రెండు చెరువులకు, బండాయి చెరువు, చింతలపల్లి చెరువులకు ఫిబ్రవరి లోపు నీళ్లు అందుతాయని, రైతులు యాసంగి పంటకు నీరు అందిస్తామని ఆయన అన్నారు. అనంతరం ఉప సర్పంచ్ పోరిక భద్రునాయక్ మాట్లాడుతూ ఎన్నికలప్పుడు పంతొమ్మిది హామీలు ఇచ్చామని, పత్తిపల్లి, చింతకుంట, కొడిసాలకుంట గ్రామాలను అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు. గ్రామంలో ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్స్ ఇస్తామని ఇప్పిస్తామని, గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు.
ములుగు జిల్లా ములుగు మండలం పత్తిపల్లి గ్రామం సరిత సారయ్య అనే మేము సీతక్క గారి బలపరిచిన అభ్యర్థి సరిత సారయ్య గారు సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచి టికెట్ ఇచ్చినందుకు ఆమెకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, మా గ్రామ ప్రజలు, పత్తిపల్లి గ్రామ ప్రజలు ఇరవై ఆరు వందల పత్తి ఇరవై ఆరు వందల ముప్పై తొమ్మిది ఓట్లు ఉన్న పత్తిపల్లి విలేజ్కి ఒక పెద్ద గ్రామ మేజర్ గ్రామ పంచాయతీకి పార్టీ టికెట్ ఇచ్చి గ్రామస్తులు కూడా భారీ మెజారిటీతోని గెలిపించిర్రు. ఒక దాదాపు పన్నెండు వార్డులకు పన్నెండు వార్డులు గెలవంగా మళ్ళీ ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజారిటీతోని గెలిపించిర్రు. ఎందుకంటే మేము సీతక్క ఆదేశాల మేరకు మా గ్రామంలో ఉన్న కనీసం ఇరవై సంవత్సరాల నుంచి చేయని పనులు ఎన్నో ఉన్నాయి. మా గ్రామంలో ఒక నాలుగు టర్ములు సర్పంచులు గెలిచినా కానీ వాళ్ళు గ్రామాన్ని పట్టించుకోలే, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళే చూసుకున్నారు. కానీ మా గ్రామాన్ని ఒక ఇల్లు కానీ, డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ, టెంపుల్ కానీ ప్రతిదీ అన్నీ ఒక గ్రామం అంటే మారుమూల ఓ అడుగులల్లో ఉన్న గ్రామానికంటే అద్మానంగా చేసేసారు వాళ్ళు నలుగురు సర్పంచులు. కాబట్టి గ్రామ ప్రజలు మేము ఇచ్చిన పంతొమ్మిది హామీలకు నమ్మి చేస్తారు, వీళ్ళైతే తప్పనిసరి చేస్తారు. ఈ సర్పంచ్ కానప్పుడే మేము డెబ్బై లక్షల పనులు విలేజ్లో చేసినాము. టెంపుల్ కానీ, సీసీ రోడ్లు కానీ, రోడ్ గ్రావెల్ రోడ్లు కానీ సీతక్క ఆదేశాల మేరకు డెబ్బై లక్షల పనులు ఇస్తే ఈ రెండు సంవత్సరాల్లో డెబ్బై లక్షల పనులు చేసినాం. ఇంకా దాదాపు మా గ్రామంలో ఒక నాలుగు కోట్ల పనులు సీతక్క గారు ఇస్తామని ఒప్పుకున్నారు. అదే హామీని మేము ప్రజల ముందుకు తీసుకుపోయినాం. పద్దెనిమిది పంతొమ్మిది హామీలు ఇచ్చినాం. అందులో బస్సు ఒకటి కూడా సీతక్క హామీ వరకు బస్సు వస్తుంది చింతలపల్లికి. అందులో అందులో నీళ్లు కూడా దేవాదుల పైప్ లైను ద్వారా రంగాయి చేరు, చింతల చేరు మొత్తం పంటలకు యాసంగి పొలాలకు కూడా రైతులందరికీ ఒక ఎకరం ఎండకుంటా కూడా వాటర్ ఇస్తానని అన్నది. అందరూ కూడా నార్లు పోసుకున్నారు. నార్లు అది కూడా పైప్ లైన్ కూడా ఫిబ్రవరిలో ఇప్పించడం జరుగుతుంది. బుగ్గరామన్న టెంపుల్ వరకు రోడ్డు కూడా గ్రావెల్ రోడ్డు, తర్వాత అందులో మళ్ళీ సిసి రోడా తార్ రోడా అక్కడ సీతక్క ఈ మధ్యలో ఈ వారం రోజుల లోపు వస్తామని చెప్పారు. అక్కడికి కూడా ఆ టెంపుల్ దర్శించి కొబ్బరికాయ కొట్టి ఆ రోడ్డు మంజూరు చేపిస్తా అన్నది. టెంపుల్ కూడా శాంక్షన్ చేపిస్తానని. చింతకుంట టెంపుల్ కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఓ పది లక్షలతోనో పదిహేను లక్షలతోని కూడా దాన్ని కూడా ఆల్రెడీ కలెక్టర్కి ఇచ్చినాం. అది కూడా శాంక్షన్ అవుతుంది. మా మా పత్తిపల్లి రామాలయంలో పది లక్షల ప్రాడి కూడా ఇచ్చింది. ఇంకో ఐదు లక్షల బండేసుడు పెండింగ్ పనులు కూడా చేస్తానని ఒప్పుకున్నది. అది కాక చింతలపల్లి పత్తిపల్లి సందుల పోల్స్ పద్దెనిమిది పోల్స్ కరెంటు పోలు వీధి దీపాలు రాత్రిపూట చింతలపల్లి వాళ్ళు రాత్రి నడుస్తా అంటే వాళ్ళకు కన్ను కనబడక అక్కడ ఇక్కడ దెబ్బ దెబ్బలు తగిలించుకోవడం, సైకిళ్ళ మీదకి పడిపోవడం, దానికి కూడా అది పత్తిపల్లి చింతలపల్లి సందుల మధ్యలో తమ పోల్స్ లైట్లు వేయడం జరుగుతుంది, టాటా ట్యూబ్ లైట్లు. అది కాక ఊళ్ళో ఉన్న సమస్య డ్రైనేజీ, సీసీ రోడ్లు ఇవన్నీ వేస్తారు. ఈ ఐదు సంవత్సరాలు మేము చేసిన పనులు గ్రామస్తులకు ఒప్పుకున్న హామీలు చేస్తాం. ఇంకా పంతొమ్మిది కాక ఇంకేమన్నా ఉన్నా కానీ చేస్తాం. గ్రామంలో ఉన్న పనులు ప్రతి ఒక్కటి చేస్తాం. ఈ గ్రామస్తులు మమ్మల్ని మమ్మలను పన్నెండు వార్డులకు పన్నెండు వార్డులు సర్పంచ్ భారీ మెజార్టీతో గెలిపించినందుకు పత్తిపల్లి గ్రామస్తులకు ప్రతి పేరు పేరున అందరికీ, ప్రతి గ్రామ పెద్దలకు, చిన్నలకు, నా తోటి సోదరులకు, అక్కలకు, చెల్లెలకు గెలిపించినందుకు ఈ ఐదు సంవత్సరాల వాళ్ళకు ఎన్నుదండ ఉండి వాళ్ళకు ముందు నడిపించి వాళ్ళ వెనక ఉండి ప్రతి దానికి వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఉండి ప్రతి వాళ్ళకు ఒక అన్నను తమ్మునిగా ఉండి ప్రతి ఇంట్లో సారన్న అనే పేరు, సరిత సారన్న పేరు మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు ఈ సారన్న చేయగలుగుతాడని ఈ పనులు చేసి చేపిస్తామని మా మంత్రి గారి సీతక్క ఆదేశాల మేరకు ఆమె అండదండలతోని గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని కోరుకుంటూ ముగిద్దాం.
మాది ములుగు జిల్లా ములుగు మండల్ పత్తేపల్లి గ్రామ పంచాయతీ విలేజ్ వచ్చేసి చింతకుంట నుండి ఇక్కడ ఉప సర్పంచ్గా పత్తేపల్లి గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్నుకోబడ్డాను. నా పేరు పోరిక భద్రునాయక్. మాది చింతకుంట విలేజ్. మరియు ఇక్కడ మా సమావేశంలో మాకు నమ్మి మా ఇంత పెద్ద గ్రామ పంచాయతీ పత్తేపల్లికి నమ్మి నన్ను ఉప సర్పంచ్ చేసినందుకు మా సారన్నకు మరియు మా పెద్ద గ్రామ పెద్దలకు, మా వార్డు మెంబర్లకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
మాకు ఇక్కడ పత్తిపల్లి వచ్చేసి మా సమస్యలకు మేము సర్పంచ్గా నామినేషన్ వేసినప్పటికీ అప్పటికి ఒప్పందాలు మాది పంతొమ్మిది హామీలు ఇచ్చాము. ఆ హామీలను బరాబరు మేము నెరవేరుస్తాం. ఎందుకంటే మాకు అండదండగా మాకు సీతక్క గారు ఉన్నారు కాబట్టి మేము ఏ పనైనా చేయగలుగుతాం, చేస్తాం. పత్తిపల్లి కానీ, చింతకుంట కానీ, కొడిసెలకుంట కానీ, ఈ చింతలపల్లి కానీ ఏ విలేజ్ అయినా మేము ఈ ఐదు సంవత్సరాల్లో డెవలప్ అనేది చేసి హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తాం. దీన్ని ఒకవేళ మా వల్ల కానీ ఎడల మేడం గారిని, సీతక్క గారిని అడిగి మరీ పొజిషన్ ఆడికి వెళ్ళి మా కష్టాలు ఇలా ఉన్నాయి, అలా ఉన్నాయి, మాకు ఇల్లు కానీ డబుల్ బెడ్రూములు కానీ ఏ విలేజ్ లేకున్నా కూడా మా చింతకుంట గ్రామంలో మాకు అందరికీ మాకు మా విలేజ్ విలేజ్ పత్తిపల్లి వైజ్గా నలభై ఇళ్ళు వస్తాయి. కానీ అక్కడ ప్రజెంట్ ఇరవై ఇళ్ళు, ఒక చిన్న విలేజ్ అయినా ఒక రెండు వందల ఓట్లకు ఇరవై ఇళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా మా పత్తిపల్లి గ్రామానికి కూడా మొత్తం మొత్తం ఒప్పుకున్న కాడికి చేయడమే కాకుండా మా సపోర్ట్తోని మా మా సోదరుడు సారణ మేమిద్దరం వెళ్ళి అక్కడ అక్క దగ్గరికి పోయి మొత్తం సమస్యలను చెప్పి ఇల్లు కానీ కంపల్సరీ తీసుకొచ్చి ఈ నెరవేరుస్తాం. దీంతో ముగిస్తున్నాం.